సో నటుడు ఫహద్ ఫాసిల్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనకున్న క్రేజ్ గురించి కానివ్వండి, లేకపోతే హైప్ గురించి కానివ్వండి, మార్కెట్ లో ఒక లెవెల్లో ఉన్నట్టు తెలుస్తుంది. అలాంటిది ఆ ఫహద్ ఫాసిల్ చూసుకుంటే గనక ఆయన ఒక నార్మల్ నటులే కాడు, ఆయనతో పాటు నటించడానికి చాలా మంది స్టార్ హీరోయిన్స్ కూడా పోటీ పడుతుంటారని చెప్పొచ్చు. అలాంటిది ఆ త్రిష దగ్గర నుంచి కూడా అలియా భట్ వరకు కూడా ఫహద్ ఫాసిల్ తో ఒక్క ఛాన్స్ వస్తే చాలు అంటూ కూడా చాలా మంది స్టార్ హీరోయిన్స్ కూడా వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో పుష్ప మూవీలో కూడా ఆయన విలన్ గా మంచి పేరు సంపాదించుకున్నారు. అండ్ అలాగే పాన్ ఇండియా మూవీ కూడా movie pan India super star గా కూడా ఆయన ఒక మంచి ఐడెంటిటీని కూడా సొంతం చేసుకున్నారని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే ఆ ఫహద్ ఫాసిల్ రీసెంట్ గా ఒక సంబంధించిన ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్నట్టు తెలుస్తుంది. అయితే రీసెంట్ గా చూసుకుంటే ఫహద్ ఫాసిల్ మాలీవుడ్ లోని పూజా కార్యక్రమానికి అయితే ఆయన అటెండ్ అయినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన ఫోన్ మాట్లాడుతున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఏదైతే ఆయన ఫోన్ మాట్లాడుతున్నాడో ఆ ఫోన్ వచ్చేసి నోట్ ప్యాడ్ ఫోన్ అన్నట్టు తెలుస్తుంది. అయితే ఎంత పెద్ద క్రేజ్ ఉన్న ఈ హీరో, ఎంత పెద్ద తోపున్న ఈ హీరో ఇలాంటి నోట్ ప్యాడ్ ఫోన్ వాడడం ఏంటంటూ కూడా చాలా మంది ఆశ్చర్యానికి గురవుతున్నారని తెలుస్తుంది. అంటే ఈ నేపథ్యంలో చూసుకుంటే అంటే ఈ రోజుల్లో మామూలు పిల్లవాళ్ళ దగ్గర నుంచి కూడా ముసలాల వరకు, లేకపోతే సామాన్యుల దగ్గర నుంచి కూడా ఒక సెలబ్రిటీస్ వరకు చాలా మంది కూడా కొంచెం వేలలో పెట్టి స్మార్ట్ ఫోన్స్ వాడుతూ ఉంటారు. అలాంటిది ఇంత పెద్ద హీరో అయిన ఫహద్ ఫాసిల్ గారు నోట్ ప్యాడ్ ఫోన్ వాడడం ఏంటి అంటూ కూడా చాలా మంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. కాకపోతే ఆ నోట్ ప్యాడ్ ఆ నోట్ ప్యాడ్ ఫోన్ ధర తెలిసిన తర్వాత చాలా మంది అయితే షాక్ అయ్యారని చెప్పొచ్చు. అయితే ఆ నోట్ ప్యాడ్ ఫోన్ ధర చూసుకుంటే గనక అక్షరాల పది లక్షల రూపాయలు అంటూ కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి దీని డాలర్స్ లో చూసుకుంటే గనక eleven thousand nine hundred ninety dollars అన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఆ ఈ బ్రాండ్ వచ్చేసి కూడా గ్లోబల్ వెర్ టు వెండ్ బ్రాండ్ అన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఎప్పుడైతే ఫోన్ ధర తెలిసిన తర్వాత, ఫహద్ ఫాసిల్ వాడితే నోట్ ప్యాడ్ ఫోన్ ధర తెలిసిన తర్వాత అందరూ కూడా పిస్నారి అనుకున్న ఆ హీరోని ఆ అందరూ ఆశ్చర్యానికి గురయ్యారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో అసలు ఫహద్ ఫాసిల్ కి సంబంధించిన వీడియో ఏంటి, ఆయన వాడుతున్న ఫోన్ ఏంటి, ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మరి చూడొచ్చు, పుష్ప విలన్ వాడే ఫోన్ ఖరీదు తెలిస్తే షాక్. మరి ఇలా అయితే ఎలా? మలయాళం స్టార్ నటుడిగా పేరు సొంతం చేసుకున్నారు ఫహద్ ఫాసిల్. అయితే ఈయన నటనే అంటే అభిమానులకే కాదు, స్టార్ హీరోయిన్లకి కూడా ఇష్టమే. అందుకే అలియా భట్ మొదలుకొని త్రిష వరకు చాలా మంది ఈయనతో ఒక్క ఛాన్స్ వస్తే చాలు అంటూ ఎదురు చూసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలా తనకంటూ ఒక పేరు సొంతం చేసుకున్న ఈయన పుష్ప సినిమాలో విలన్ గా నటించి తన అద్భుతమైన పాత్రతో అందరినీ ఆకట్టుకున్నారు. అండ్ అలాగే ప్రస్తుతం పాన్ ఇండియా నటుడుగా పేరు తెచ్చుకున్న ఈయన వరుస సినిమాలతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇలాంటి సమయంలో ఈయన గురించి ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఒక మలయాళం సూపర్ స్టార్ గా ఫహద్ ఫాసిల్ కి ఒక మంచి క్రేజ్ ఉందని చెప్పొచ్చు. అలాంటిది ఈయనతో నార్మల్ సామాన్య నటులే కాదు, స్టార్ హీరోస్ కూడా, స్టార్ హీరోయిన్స్ కూడా ఆయనతో నటించాలంటూ కూడా చాలా మంది పోటీ పడుతున్నారు. సో మరి అలియా భట్ దగ్గర నుంచి చూసుకుంటే త్రిష వరకు కూడా చాలా మంది హీరోయిన్స్ కూడా తనతో ఒక్క ఛాన్స్ వస్తే చాలు నటించడానికి కూడా అంటూ చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది fahadh faasil Pushpa మూవీలో నటిస్తూ ఒక విలన్ పాత్రలో నటిస్తూ ఒక మంచి క్రేజ్, మంచి పేరు సంపాదించుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఒక పాన్ ఇండియా మూవీలో హీరోగా కూడా ఒక సూపర్ స్టార్ గా కూడా ఒక ఐడెంటిటీ కూడా సొంతం చేసుకున్నారు. మరి ఈ నేపథ్యంలో ఫహద్ ఫాసిల్ కి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో మన నెక్స్ట్ చూసుకుంటే కనుక తాజాగా మాలీవుడ్ టైమ్స్ పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు ఫహద్ ఫాసిల్. అయితే ఈ వేడుకల్లో ఆయన ఫోన్ మాట్లాడుతున్న వీడియో నెట్టింట వైరల్ అయింది. దీంతో ఈ వీడియో ఫహద్ చేతుల్లో ఉన్న చిన్న కీప్యాడ్ ఫోన్ అందరి దృష్టిని విపరీతంగా ఆకట్టుకుందని చెప్పొచ్చు. ఆధునిక ప్రపంచంలో చిన్న పిల్లవాడిని మొదలుకొని పండు ముసలాడి వరకు స్మార్ట్ ఫోన్ లేనిదే గడపడం లేదు. అలాంటిది సామాన్యులు మొదలుకొని సెలబ్రిటీల వరకు వేల రూపాయలు ఖర్చు చేసి మరి స్మార్ట్ ఫోన్స్ ను ఉపయోగిస్తున్నారు. కానీ ఇండస్ట్రీలో తోపు హీరో అయినప్పటికీ ఈయన చేతిలో కీప్యాడ్ ఉండడం చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సినిమాల ద్వారా కోట్ల రూపాయలు సంపాదిస్తున్న ఫహద్ ఫాసిల్ చేతిలో కీప్యాడ్ మొబైల్ ఉండడం ఏంటి, మరి ఇలా అయితే ఎలా స్వామి అంటూ కూడా నెట్టింట్లో చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఫహద్ ఫాసిల్ మాలీవుడ్ పూజ కార్యక్రమానికి అయితే ఒకసారి అటెండ్ అయినట్టు తెలుస్తుంది. సో ఆ కార్యక్రమంలో ఆయన ఫోన్ మాట్లాడుతున్న వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఏదైతే ఫోన్ మాట్లాడుతున్నారో ఆ ఫోన్ వచ్చేసి నోట్ ప్యాడ్ ఫోన్ అన్నట్టు తెలుస్తుంది. అంటే అంత పెద్ద హీరో అయినా అంత క్రేజ్ ఉన్న ఒక హీరో నోట్ ప్యాడ్ ఫోన్ వాడడం ఏంటంటూ కూడా చాలా మంది ఆశ్చర్యానికి గురయ్యారని చెప్పొచ్చు. అలాంటిది ఆ ఫోన్ ధర తెలిసిన తర్వాత, నోట్ ప్యాడ్ ఫోన్ ధర తెలిసిన తర్వాత అందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారని చెప్పొచ్చు. అంటే యాక్చువల్ గా ఈ రోజులో చూసుకుంటే పిల్లవాళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ కానివ్వండి, లేకపోతే సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు కానివ్వండి, చాలా మంది వేలల్లో డబ్బులు పెట్టి ఫోన్లు అయితే కొంటూ ఉంటారు స్మార్ట్ ఫోన్స్. అలాంటిది ఇంత పెద్ద హీరో అయిన ఫహద్ ఫాసిల్ ఈ నోట్ ప్యాడ్ ఫోన్ వాడడం ఏంటి అంటూ కూడా చాలా మంది ఆశ్చర్యానికి గురయ్యారని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక అయితే ఫహద్ ఫాసిల్ ఉపయోగిస్తున్న కీప్యాడ్ మొబైల్ అసలు ధర తెలిస్తే ఆశ్చర్యం పోవాల్సిందే. మరి ఈ నేపథ్యంలో ధర వచ్చేసి పది లక్షలు అన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ మొబైల్ విషయానికి వస్తే Vert S N T Ferrari Nero limited edition two thousand eight లో దీన్ని ప్రారంభించారు. అండ్ అలాగే టైటానియం బాడీ స్కెచ్, రెసిస్టెన్స్ నీలమని, crystal crystal display, Ferrari leather back panel కలిగి ఉంటుంది. ఇది నోకియా ఫీచర్ ఫోన్ లో సాధారణంగా ఉపయోగించే సింబియన్ ఓస్ ఆధారంగా కస్టమర్ వెట్ ఇంటరెన్సెన్స్ పై పనిచేస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఎప్పుడైతే ధర తెలిసిన తర్వాత ఏదైతే ధర ఉందో ఫహద్ ఫాసిల్ వాడుతుంది సుమారు ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే పది లక్షల రూపాయలు అన్నట్టు తెలుస్తుంది. అంటే డాలర్స్ లో చూసుకుంటే కనుక eleven thousand nine hundred ninety dollars అన్నట్టు తెలుస్తుంది. సో అలాంటిది ఆ ఫోన్ ధర తెలిసిన తర్వాత అయితే అందరూ కూడా షాక్ కి గురైనట్టు తెలుస్తుంది. చాలా మంది ఆ ఫోన్స్ కూడా కొనడానికి కూడా మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది.